అసలు దీనికి గుడ్లు వచ్చినాయి కానీ.
ఇగో.
ఉన్నాయా? అవి కాదు, గుడ్లు సేర్లు ఉండాలి కదా, అవి లేవా?
ఇందులోనే మరి అది చిన్నది కదా. ఓకే.
కొత్తిమీర సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే వచ్చి మన వంట ఏంటంటే నాటుకోడి అండి. నాటుకోడి ఇగురు అనమాట నేను చేస్తున్నాను ఇవాళ. ఇదిగోండి, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. నేను నాటుకోడిని ఆల్రెడీ రాత్రే అన్నీ కలిపి పెట్టేసాను.
చూపించావుగా.
అదే నేను చెప్పబోతున్నాను అన్న. నేను ఆల్రెడీ అన్నీ ఉప్పు కారం పసుపు ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్నా అండి. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా.
బగారా వేసింది.
కేక్ వచ్చింది బగారా రైస్.
ప్రోగ్రామ్ ఏంటో చెప్పు.
ఈరోజు అయితే మా ఇంట్లో చిన్న ప్రేయర్ పెట్టుకున్నామండి. అంటే కొత్తగా ఇంట్లోకి దిగాం కదా, అందుకని చెప్పి చిన్న ప్రేయర్ పెట్టుకున్నా. అందుకోసం అయితే వంటలు అవి చేస్తున్నాను. చిన్నయ్యేలండి. చికెన్ కర్రీ, నాటుకోడి, బగారా రైస్, కొంచెం సాంబారు, ముల్లంగి పచ్చడి.
కుకింగ్ చూపించవచ్చు కదా అక్క అని అడుగుతున్నారని చెప్పి ఇదైతే వీడియో అయితే సపరేట్గా అయితే తీస్తున్నామండి. ఇది నాటుకోడి వండేది అయితే.
ఉల్లిపాయలు అనేవి బాగా వేసుకోవాలండి. నేను ఇందులో పచ్చిమిర్చి ఎందుకు వేయలేదంటే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి అదేంటిది జీలకర్ర కలిపి పేస్ట్ చేస్తానండి. ఇదిగోండి, ఇంకా అది వేసేస్తాను. పచ్చిమిర్చి అందులో వేసాను కదా, మళ్ళీ ఇందులో సపరేట్గా వేయట్లేదు. ఇది సాంబార్.
ఏం చేస్తున్నాను?
చికెన్ కోసుకుంటాం. చికెన్ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేస్తే ఇది మగ్గేలోపు.
2 కేజీలు నాటుకోడి, 2 కేజీలు చికెన్.
కొంచెం ఉప్పు వేసానండి దీనిలో కూడా, త్వరగా మగ్గుతాయని. ఇది మగ్గేలోపు అయితే మనం చికెన్ కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టేసుకుందాము.
కట్ చేస్తాయండి చికెన్.
చూద్దాం, మరీ పెద్దగా ఉంటే మరి ఉడకదు కదా త్వరగా.
చిన్న చిన్న మొక్కలు కోసేయాలంటాను. ఏంటది?
అండ్ వీళ్ళు చెత్త అనుకుంటా.
చెత్తడొచ్చాడు, వెళ్ళి పారేసిరా.
చెత్త లేదు, నేను ఇదంతా వేద్దాం లేదు, ఆగు నువ్వు.
మన రోడ్లోకి వచ్చి వెళ్ళి చోట్ల బయటికి వెళ్ళి. మరి చెత్త పారేయాలిగా. అక్కడంటే కాలువ పక్కన ఉండేది తరపుమని ఎప్పటికప్పుడు కాలువలో విసిరేసేవాళ్ళం. ఇక్కడ చెత్త బండి వచ్చినప్పుడే కంపల్సరీ తీసేయాలి.
నువ్వు తప్పుకో తప్పుకో, ఉండరా, అది వెళ్ళిపోతారు. ఇట్లా తల్లాడు. ఏంటి
లోపలికి వెళ్ళిపోయాడు వాడు.
వెళ్ళిపోతాడా? ఇసుక తీసుకురా కొంచెం. అందులో వేసుకోవచ్చు కొద్దిగా. ఓసారి అది కలపవా? చిన్నగానే ఉన్నాయి ముక్కలు, చిన్నగానే ఉన్నాయి ముక్కలు. కొంచెం ఇది ఉప్పు నీళ్ళల్లో వేస్తే బాగుండిద్ది అని చెప్పి ముందు ఉప్పు నీళ్ళల్లో పోసి పెడుతున్నానండి. నాటు కూడా అయిన తర్వాత అయితే వండుతాను ఇది. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుందాము.
నేను చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్తానండి, ఎప్పటికప్పుడు మసాలాలు అనేవి ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. కూర అంటే మామూలుగా చేసుకున్నా బాగానే ఉంటుంది, కాకపోతే ఇలా చేసుకోవడం వల్ల కూర ఇంకా టేస్ట్ డబుల్ అయిద్ది అనమాట, చాలా బాగుంటుంది. అందుకని చెప్పి కొంచెం వీలైనంత వరకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడానికి ట్రై చేయండి. మంచిగా వచ్చింది కూర కూడా మనకి, అద్దరిపోద్ది అనమాట. ఇదిగోండి, నిన్నైతే నేను చక్కగా కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ చికెన్ దీనిలో వేసేసుకుందాము.
2 కేజీలు ఇది కోడి.
ఇది 2 కేజీలు అదే 2 కేజీలు కోడి తీసుకున్నామండి. ఇది చేపిస్తే కేజీ 600 వచ్చింది అనమాట. మంచి నాటుకోడి. ఇదిగోండి గుడ్లు పెట్టే పెట్ట అనమాట, గుడ్లు పెట్ట మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు.
ఒక్క గుడ్డు పెట్టింది.
ఒకటే పెట్టిందంట. వీళ్ళే సౌండ్.
ఏయ్,
ఇదైతే వేగిపోయింది. ఇప్పుడైతే మనం ఇది వేసేసుకుందాము. చికెను కలిపి పెట్టుకున్నది నాటుకోడి ఇలా వేసేసుకోవచ్చులేండి, ఎందుకంటే ఆయిలే ఉంటుంది ఇందులో. నిన్న ఆయిల్ కూడా వేసాను కదా. ఈ గుడ్లు అనేవి తర్వాత వేద్దాం, ఇప్పుడు వేసామనుకోండి అందులో ఇదైపోతాయి, పగిలిపోతాయి అన్నమాట.
నాటుకోడికి ఎప్పుడైనా ఒక 4 గంటలు కానీ 2 గంటలు కానీ ఇలా ఉప్పు కారం పట్టించి పక్కన పెడితే ఆ ముక్క అనేది ఉప్పు కారం పీల్చుకొని చాలా రుచిగా అయితే వచ్చిందండి కర్రీ.
అవును,
అందుకని మేము ఇది ఎక్కువగా ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తాం. లేదంటే ముందు రోజు సాయంత్రం తెచ్చి పగలు వండాలంటే ఇలా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టేస్తాం అనమాట.
ఇప్పుడైతే అది శుభ్రంగా కలిపేసుకున్నాం కదండి. దాని మీద అయితే మూత పెట్టేసుకుందాము. మూత పెడితే అది చక్కగా మగ్గిద్ది. మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ ఉప్పు కారం వేసాను, ఉల్లిపాయల్లో కూడా ఉప్పు వేసా. అవి చెక్ చేసుకున్న తర్వాత అయితే మనం మిగతా వేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మగ్గుతుంది. ఈలోపు అయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆడు చూడు ఒకసారి. ఇదిగోండి, నేనైతే ఎండు కొబ్బరిని కొంచెం కాలుస్తున్నాను, ఎందుకంటే ఇది కాల్చడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, ఆ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది అనమాట. ఈ ఎండు కొబ్బరి కాల్చిన తర్వాత గసాలు ఎండు కొబ్బరి పేస్ట్ చేసి అయితే మనం కూరలో వేసుకుందాం. ఇది కొంచెం చల్లారిన తర్వాత కట్ చేద్దామండి.
కట్ చేసి పౌడర్ చేస్తావా?
వాటర్ కాదు, వాటర్ పోసి పేస్టే చేస్తా.
నాటుకోడిలాగా చికెన్ లాగా?
నాటుకోడిలోకి చికెన్లో కూడా వేసుకోవచ్చు, బాగుండిద్ది.
ఇదైతే ఉడుకుతుంది. దీనిలో కారం సరిపోదండి, ఎట్లాగో మనకి అది తెలుసు. అంటే నార్మల్గా అది మ్యారినేషన్ కోసం కలుపుకున్నాం అంతే. ఇప్పుడైతే నేను ఇంకా కారం వేసుకుంటున్నా. నాటుకోడి కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది. ప్యాకెట్ ఓపెన్ చేసి వేసుకుందాం. ప్రస్తుతానికి అయితే కలుపుదాము. పసుపు అయితే సరిపోతుందండి. నేను రాత్రి కూరకు సరిపడా పసుపే వేసేసాను ఇందులోను. కోడి మాత్రం మంచి కోడి ఇచ్చాడండి ఆయన, అసలు మంచి కొవ్వుగా చక్కగా బాగుంది కోడి.
ఒక్క గుడ్డు పెట్టిందంట.
ఒకే ఒక్క గుడ్డు పెట్టింది, అంటే గుడ్లకు వచ్చింది.
నీకు.
మళ్ళీ ఒక 5-6 గుడ్లు పెట్టేసినా మళ్ళీ టేస్ట్ మారిపోద్ది, మళ్ళీ బాగోదన్నమాట. కొంచెం ఈ కాలింది ఏమైనా ఉంటే కొంచెం గీకేసుకుంటే మరీ మాళ్ళలా ఉంటుంది, బాగోదు. మరి గీకేసుకొని ఇది కట్ చేసుకొని వేసుకుందామండి. అందులో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఖచ్చితంగా ట్రై చేయండి ఇది, ఎందుకంటే మంచి ఫ్లేవరు, మంచి టేస్టీగా రుచిగా వస్తుంది. చెప్పాలంటే కొబ్బరి కదా, కమ్మగా ఉంటుంది. ఆ కమ్మదనం మీకు తెలిసిద్ది అనమాట ఇట్లా చేస్తే. ఇంకో చిన్న ముక్క వేద్దాం. ఇదిగోండి, ఇట్లా అయితే పేస్ట్ చేసుకున్నాను నేను. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం, తర్వాత వేసుకుందాము. ఇంకా కొంచెం మగ్గాలండి ఇది. చికెన్ అయితే పర్లేదు, కొంచెం నిదానంగానే వండుకుందాం, ఎందుకంటే అది ఉప్పు నీళ్ళలో ఎంత నానితే అంత టేస్ట్ వచ్చింది అనమాట. ఇది మూత పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది బాగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోద్దాం.
పొద్దున్న ఉతికావేంటి?
ఓకే అండి, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఈ పేస్ట్ వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది అసలు.
స్మెల్ సూపర్గా ఉంది.
ఇది వేయడం వల్ల ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నమాట, ఎక్స్ట్రా టేస్ట్. ఇది చికెన్ కర్రీ లేదు. ఈ కొబ్బరి కూడా వేసాక ఒక 5 నిమిషాలు కొంచెం ఫ్రై అవనిచ్చి, అంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా చేసి అప్పుడైతే వాటర్ పోసుకుందామండి మనం. ఓకే, మూత పెట్టేద్దాం. కలుపుకుందామండి. ఇదైతే చక్కగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్ పోసేసుకుంటున్నాం. ఒక 3 గ్లాసులు అయితే ఈ గ్లాస్తో పోసుకుంటా అండి, ఎందుకంటే నాటుకోడి కదా, ఉడకాలి. సరే కలుపుదాము. ఓకే, ఇదైతే కొంచెం ఉప్పు చూసుకుంటున్నాను నేను, లైట్గా కొంచెం వేయాలి. కారం మాత్రం సరిపోయింది, మళ్ళీ వేసాం కదా సరిపోయింది. ఇదిగోండి కొంచెం అయితే ఉప్పు వేసుకున్నా. కూర మాత్రం అద్దరిపోయింది. వాటర్ చూస్తేనే అంత టేస్ట్గా ఉంది, ఉడికితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఈ గుడ్లు వేద్దామండి, ఇప్పుడే వద్దులే. ఓకే, ఇప్పుడైతే
ఉడుకుతున్నప్పుడే ఈ లాస్ట్లో
ఇంకా మిగిలిన పని అంతా చేసేసుకుంటే ఈలోపు
ఆ బట్టలు ఆరేసి, ఈ బట్టలు మరి రాత్రి తీసేయచ్చుగా, పొద్దున్న తీయకపోతే రాత్రి సర్దేసుకుంటే అయిపోయేది.
మర్చిపోయాను.
మంచులో వదిలేసావు అలాగా.
ఆరిపోయినాయి కదా.
ఎలాగంటే వచ్చిందిగా, మొత్తం సర్దేసిద్ది నీట్గా.
ఈరోజు మీరు నన్ను అడగకుండా ఎందుకు వచ్చారు? ఈరోజు మా ఇంట్లో కూటం కదా.
తమ్ముడు చూస్తా అన్నాడు, చూడలేదంట.
లోడి నువ్వు కానీ నువ్వు అరే
అంటే సాయంత్రం కూటం మీరేం ఉండలేరు, మీకు బోర్ కొట్టిద్ది.
ఇదిగో సంచి నీ కబోర్డ్లో ఉండాలి చూడు.
బాగుంది చేశారు.
మీరు కాదు, వేరే వాళ్ళు వస్తారు చాలా మంది. లేదా చీపురు? కూర అయితే ఉడుకుతుందండి చక్కగా. ఇదిగో ఇప్పుడైతే ఈ గుడ్లు మనం వేసేసుకుందాము. మధ్యలో వేసేసాను, ఉడుకుతాయి అవే చక్కగా. మంచి స్మెల్ అయితే వస్తుంది, అద్దరిపోయింది అసలు, తిరగకొడుతుంది స్మెల్ సందు మొత్తం. ఇది ఇంకా కొంచెం బాగా దగ్గరకు అయిన తర్వాత చిన్న పొయ్యి మీద పెట్టి అప్పుడు చికెన్ కర్రీ వండేసుకుందాం మనం. సందులో ఆరెంజ్ కలర్
ఏంటి
సందులో అయితే ఆరెంజ్ కలరే ఉంటాయి ఎడమ షోల్డర్లో అంతే. మసాలా కారం
ఇదేనా?
Local brand.
కత్తిరి ఇక్కడ పెట్టుకోవాలి నువ్వు ఫ్రిడ్జ్ మీద, ఎందుకు యూజ్ అయ్యిద్ది ఏదైనా సరే.
అంత కత్తెర ఎందుకు, చిన్న కత్తెర కొనుక్కోవాలి.
అసలు ఆ కత్తిరి ఎక్కడ ఉందో కూడా తెలియదు మన ఇల్లు మారిన తర్వాత.
ఉంది ఉంది లోపల ఉంది.
కేజీ ప్యాకెట్లు ఉంటాయి అవి తెప్పించి అర కేజీలు కానీ పావు కేజీని ఇది
ఉంటాయి కేజీ, కేజీ కూడా ఉంటుంది.
అర కేజీ అయితే సరిపోయింది ఈ డబ్బా కరెక్ట్గా.
వేసావా చీపురు?
బాగానే తుడుతుంది
అయిపోయిందమ్మా పొలం?
అయిపోయింది. ఇదిగో దగ్గరగా అయిపోయింది.
ఇంకా వాటర్ ఉన్నట్టు ఉన్నాయి కదా, ఉండాలి అది పులుసు.
కొంచెం ఉండాలిగా మరి గ్రేవీ. వాటర్ ఏం కాదు, అది గ్రేవీనే, చిక్కడ గ్రేవీ అది.
నాటుకోడి పులుసా, నాటుకోడి నంజ, నాటుకోడి ఇగురా?
నాటుకోడి పెట్ట.
టేస్ట్ చేసి చెప్పను ఎలా ఉందో ఇప్పుడు.
చూడు మరి గరం మసాలా కూడా వేసాగా.
అది వేయాలి కదా, వేస్తున్నావు కదా. కొత్తిమీర, గరం మసాలా, కొత్తిమీర వేసిన తర్వాత అప్పుడు చెప్తా నీకు నీ పని. నీకు అప్పుడు ఉండిద్ది, ఇప్పుడు కాదు.
అలాగే అలాగే చూద్దాం.
చూస్తుంటే కూర ఎరగొట్టేసినట్టుంది. ఎక్సలెంట్గా వచ్చిందమ్మా. స్మెల్ అయితే అద్దరిపోతుంది.
ఓకే, కొత్తిమీర వేసుకుందాం.
కలర్ కూడా మంచిగా వచ్చింది, అందంగా వచ్చింది.
కొత్తిమీర అయితే వేద్దాం.
అయిపోయినట్టాను ఇంకా.
అయిపోయింది. ఇప్పుడు ఏంటంటావు అయితే సంగతి, టేస్ట్ చూడాల్సిందే అంటావా?
మరి టేస్ట్ చూడకపోతే ఎలా తెలిసిద్ది అది ఎలా ఉందో? మన వాళ్ళందరికీ, ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి కదా.
వాటర్ ఉన్నాయి అన్న, వెయ్యి వాటర్.
వాటర్ అయ్యి మసాలా కూడా వేసిన తర్వాత మొత్తం గ్రేవీలాగా అయిపోయింది అది.
ఓకే,
టేస్ట్ చూసి ఇప్పుడు నేను ఎలా ఉందో చెప్తేనే అప్పుడు మన వాళ్ళకి తెలిసిద్ది ఆ కర్రీ ఎలా వచ్చింది అన్నది.
ఏమంటావు అయితే?
అయ్యి
మెత్తని ముక్కలు అడుగుతాడండి ఈయన.
గుడ్లు సేర్లు అవి కనపడలేదు అసలు దీనికి. గుడ్లు వచ్చినాయి కానీ ఉన్నాయా?
ఇగో
అవి కాదు, గుడ్లు సేర్లు ఉండాలి కదా, అవి లేవా?
ఇందులోనే మరి అది చిన్నది కదా. ఓకే,
వేడి వేడిగా పొగలు వస్తున్నాయి అమ్మా.
పొగలొచ్చే నాటుకోడి పెట్ట.
టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. కొంచెం ఫ్యాన్ కింద వెళ్దాం.
వెళ్ళు.
కర్రీ అయితే ఎక్సలెంట్గా ఎరక్కోటేసిందండి సంజు. చూశారు కదా, నాటుకోడి గుడ్లు పెట్టే పెట్టండి. ఒక గుడ్డు పెట్టింది, అదే అడిగాను. ఇంకోటి 3 గుడ్లు పెట్టింది, అది వద్దన్నాను. ఒక గుడ్డు పెట్టింది కానీ గుడ్డు పెట్టక ముందు కానీ సూపర్ అయితే ఉండిద్ది. చూస్తావు టేస్ట్?
వద్దు, నువ్వు చూడు, నేను వండింది ఎందుకు, నేను నువ్వు చూస్తే తెలుసు.
ఓకే అయితే బాబా బాబా బా, మెత్తగా నోట్లో పెట్టగానే కరిగిపోతుంది మొక్క. సూపర్ వచ్చింది కూర.
నీ టేస్ట్కి మన సబ్స్క్రైబర్ వినయ్ గారు, రాజు గారు మీరు టెంప్ట్ అయ్యి నన్ను టెంప్ట్ చేస్తున్నారని కామెంట్ పెడుతున్నారు, కామెంట్ పెట్టారు.
ఇలా చక్కగా ఎగురులో ముంచుకొని తింటుంటే ఉంది నాటుకోడి. వావ్, కూర అయితే చింపేసిందమ్మా. చిన్న మొక్క తింటాడు. ఎలా ఉంది? ఎలా వండాను?
అద్భుతం. ఒక్క మాటలో చెప్పాలంటే
నాటుకోడి ఎప్పుడైనా అంటే పుంజు బాగుండిద్దండి టేస్ట్.
పెట్ట ఇంకా బాగుంది.
ఒక్కోసారి అది కొంచెం ముదురుగా అనిపించి ఇదైద్ది. ఈ పెట్ట గుడ్లకు వచ్చే ముందు తింటే దాని రుచి ఉండిద్ది, అసలు వర్ణించలేమన్నమాట మనం, అంత బాగుండిద్ది. కొవ్వు పట్టి ఉంది పెట్ట, గట్టిగా కూడా లేదు, ముక్క కూడా మెత్తగా చక్కగా ఉడికింది. నోట్లో పెడితే కరిగిపోయేలా ఉందన్నమాట, అంత బాగుంది. చూసారా, పీస్ పీస్ కింద వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇగురు కూడా ఆ కొబ్బరి వేసావు కదా, టేస్ట్
కొబ్బరి వేస్తే ఏదో అన్నావు కదా, అది కూడా చెప్పాలి.
అంటే బాగోదేమో అనుకున్నాను. చక్కగా ఇగురు కూడా నాకే చాలా ఉందన్నమాట.
నాటుకోడి గారెలు, గారు ఒక్కటే తక్కువ, చిల్లిగారు చేయలేదు. అది కాంబినేషన్ అయితే ఇక కుమ్మేసిద్ది అనమాట. కానీ నేను చేయలేదులేండి, మామూలు బగారా రైస్ చేశాను కదా, ఇంకా గారెలు ఏం చేయలేదు.
చాలా బాగుందమ్మా.
Thank you, thank you.
Compulsory మీరు కూడా ఇలా ట్రై చేయండి. కూర అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. నాటుకోళ్ళు సిటీల్లో ఒకవేళ కొనుక్కుంటే మీరు అడగండి, ఫామ్ కూడా ఒరిజినల్ కోడి, ఒరిజినల్ నాటుకోడి కావాలి అంటే ఒరిజినల్ నాటుకోడికి ఫామ్ కోడికి వాళ్ళు 200 రూపాయలు డిఫరెన్స్ అయితే చెప్తారు. ఒరిజినల్ కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర ఇస్తారు.
ఫామ్ కూడా అస్సలు బాగోదు.
ఫామ్ కోడి తింటే మీకు నాటుకోడి టేస్ట్ అయితే తెలియదు.
కొత్తిమీర సూపర్. ఓకే
ఓకే, కానీ పద మరి.
కంపల్సరీ మీరైతే ట్రై చేయండి నాటుకోడి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనమ్మా ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మా ఆయన అసలు ముక్క ముక్కకి ఒక కాంప్లిమెంట్ ఇస్తున్నాడు అనమాట. అంటే అంత బాగుంది. నేను కూడా తిన్నా కదా ఒక ముక్క, అదిరిపోయింది టేస్ట్ అయితే. ఈ విధంగా ఖచ్చితంగా నాటుకోడి మీరు ట్రై చేసిన తర్వాత మనకైతే మన వీడియోకి ఒకసారి కామెంట్ చేయండి. ఖచ్చితంగా అదిరిపోయిందనే చెప్పి మీరు కామెంట్ చేస్తారు. ఎందుకంటే నేను చెప్తున్నా, నేను ఏదైనా ముందుగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, మనం ట్రై చేసి అది రుచి బాగానే కాదు అద్భుతంగా వచ్చిందంటేనే నేను ఛానల్లో పెడతాను ఏదైనా కానీ వంట. ఈ వీడియో కనుక ఇది మీరు కంపల్సరీ మీ ఇంట్లో మీరు నాటుకోడి తీసుకొచ్చినప్పుడు చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. చేసి నాకు కామెంట్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
తననానే తన.